ఎక్కడ చూడాలి సార్?
మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్రని రాకుండా అడ్డుకుంటాను, విశాఖలో అడుగు పెట్టినవను, అలాగే పవన్ కళ్యాణ్ గారిని పదే పదే వ్యక్తిగతంగా దూషిస్తూ దానికోసమే మంత్రి పదవి ఇచ్చారన్నట్టుగా గుడివాడ అమర్ కోడిగుడ్డి మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు ఆ కోడిగుడ్డు మాజీ మంత్రి వాళ్ళ బినామీలతో వాళ్ళ కుటుంబ సభ్యులతో కాదు, సాక్షాత్తు అమర్ గుడివాడ అమర్ పేరుతో అక్రమ నిర్మాణం చేపట్టాడు. ఇది 19 ఫిబ్రవరి 2021లో గుడివాడ అమర్ పేరుతో దరఖాస్తు చేసుకున్నటువంటి 400 గజాల స్థలానికి చట్టివానిపాలెంలో జీవీఎంసీ వార్డ్ నంబర్ 70లో హైవే మీద ప్రధాన రహదారి మీద ఉన్నటువంటి ఈ అక్రమ నిర్మాణానికి కేవలం దరఖాస్తు ఫీజు 10,000 రూపాయలు మాత్రమే చెల్లించి ఇప్పటికీ కూడా 1236 రోజులు అవుతోంది దరఖాస్తు పెట్టి.
చాలా.
ప్లాన్ ప్రొసీడింగ్స్ లేవు, ప్లాన్ అప్రూవల్ లేదు. బిఏ నంబర్ 1086/0628/B/Z5/MDI/2021 అంటే మహావిశాఖ నగరపాలక సంస్థకి చెల్లించాల్సినటువంటి బిల్డింగ్ రుసుములు కానీ, పాటించాల్సినటువంటి నిర్మాణ అనుమతులు కానీ ఎటువంటివి పొందకుండా అవినీతికి అక్రమాలకి నిలవైనటువంటి అవినీతి అనుకొండైనటువంటి అమర అక్రమార్జనతో అక్రమ నిర్మాణం చేపట్టాడని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి ప్రజా సమస్యల వేదిక ఏదైతే ఉందో, ప్రజా సమస్యలు పరిష్కరించే వేదిక ఏదైతే వాళ్ళు పెట్టారు అధికారులతో, దాంట్లో జీవీఎంసీ కమిషనర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. మీరు టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు ముద్దు నిద్రలో ఉన్నారు? ఎందుకు మౌనం దాల్చారు? 5 అంతస్తుల భవనం హైవే మీద బరి తెగించి అక్రమ నిర్మాణం చేపడితే సామాన్యుడికి ఒక న్యాయం, ఇవాళ వైసీపీ మాజీ మంత్రికి ఒక న్యాయం అని చెప్పి ఇవాళ జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ గారిని అడగడం జరిగింది.